ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే జిగ్జా మిషన్ కొనుక్కున్నా. ఈ మిషన్ ఎందుకు కొన్నానో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేశా. ఎందుకంటే కంపల్సరీ టైలింగ్ చేసే వాళ్ళకి జిగ్జాగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్. కానీ కొంతమంది అయితే అమ్మో జిగ్జాగ్ మిషన్ అంటేనే భయపడిపోతున్నారు. అమ్మో ఆ మిషన్ చాలా కష్టం, అది వర్క్ చేయదు, అది అలవాటు అవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతున్నారు, భయపడిపోతున్నారు. కానీ నేనైతే ఈ మిషన్ కొని వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది. కానీ ఏంటంటే ఈ మిషన్ కొన్న తర్వాత కొన్ని రోజుల వరకు నాకు కూడా ఈ మిషన్ అలవాటు అవ్వలేదు. అలవాటు అవ్వకపోయేసరికి దారం తెగిపోవటం అలా అవుతూనే ఉంది. అయితే మా వారు నాలుగైదు సార్లు అయిన తర్వాత ఇప్పుడు జిగ్జాగ్ మిషన్ చాలా ఈజీగా ఉంది. అసలు ఏంటంటే ప్రతి ఒక్కరు టైలరింగ్ చేసే వాళ్ళకి జిగ్జాగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసలు వర్క్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అంతా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు, అంబరిల్లా లాంగ్ ఫ్రాక్స్. ఆ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే కంపల్సరీ హ్యాండ్స్కి లాంగ్ ఫ్రాక్స్కి జిగ్జాగ్ చేయాలి. ఇప్పుడైతే శారీస్ కూడా అంతే, జిగ్జాగ్ లేనిది ఎవ్వరూ వాడట్లేదు. అందుకనే ప్రతి ఒక్క టైలర్కి జిగ్జాగ్ మిషన్ అయితే చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి నేను కూడా జిగ్జాగ్ మిషన్ తీసుకున్నా. ఒకప్పుడైతే నేను జిగ్జాగ్ లేనప్పుడు చాలా దూరం వెళ్ళి జిగ్జాగ్ చేయించుకోవాల్సి వచ్చేది. మళ్ళీ అక్కడికి వెళ్ళగానే అప్పుడు అంపట్నే ఎవరు, టైం పట్టిద్ది. నాకైతే ఇక్కడ టైలింగ్ టైం వేస్ట్ అయిపోతుంది, వెళ్ళటం రావటం. కస్టమర్స్ అయితే జిగ్జాగ్ కావాలంటున్నారు. ఇలా నేనైతే చాలా రోజులు ఇబ్బంది పడ్డా. తర్వాత అయితే మా వారు నేను అటు ఇటు తిరుగుతాయి, మళ్ళీ మా వారికి కూడా ఇచ్చి చేయించురమ్మని చెప్పేసి చెప్పేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఇసుకుపోయి ఎందుకు మనం కూడా మిషన్ కొనుక్కుందామని చెప్పేసి కొన్నారు మిషన్. నాకైతే కొని వన్ ఇయర్ అవుతుంది. కానీ ఏంటంటే నేనైతే కొన్న తర్వాత నాకు కూడా చిరాకు వచ్చేసింది, అబ్బాయి ఈ మిషన్ ఎందుకు కొన్నాము అసలు అని చెప్పేసి. కానీ రెండు మూడు సార్లు నాకు చ అర్థం అవ్వలేదు. రెండు మూడు సార్లు నేను షాపు తీసుకెళ్ళినా ఈ మిషన్ గురించి నాకు అర్థం అవ్వలేదు. తర్వాత అయితే ఇంకా ఆ దా ఎలా అడ్జస్ట్ చేయాలని చెప్పేసి చెప్పారు. ఇప్పుడైతే మిషను చాలా చాలా ఈజీగా ఉంది, చాలా చాలా ఈజీగా ఉంది, చాలా బాగుంది. ఈ మిషన్ కంపెనీ వచ్చేసి ఏంటంటే రేన్యూ, చాలా బాగుంది. ఇప్పుడైతే సూపర్ ఉంది నా మిషను. ఒకసారి ప్రతి టైలర్స్, లేడీస్ టైలర్స్ కానీ జెంట్స్ టైలర్స్ కానీ ప్రతి ఒక్కరి దగ్గర జిగ్జాగ్ మిషన్ కంపల్సరీ ఉండాల్సిందే. అందుకనే మీరందరూ కూడా జిగ్జాగ్ మిషను కంపల్సరీ కొనుక్కు కొనుక్కోవాలని చెప్పేసి ఎవరు భయపడొద్దు. జిగ్జాగ్ మిషన్ బాగోలేదు, అది బాగోదు, అలవాటు అయ్యే వరకు కష్టం అని చెప్పేసి ఎవ్వరు చెప్పినా మీరు భయపడొద్దు. జిగ్జాగ్ మిషన్ కంపల్సరీ ఉండాలి ప్రతి ఒక్క టైలర్కి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కస్టమర్స్ కూడా మన దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదని చెప్పేసి రావటానికి కూడా ఇబ్బంది పడిపోతారు. అందుకని మీరు మీరు అందరూ జిగ్జాగ్ మిషన్ కొనుక్కోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చెప్ ఈ వీడియో చేస్తున్నా. జిగ్జాగ్ మిషన్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఓన్లీ మనం దారం ఎలా పోసుకోవాలి అదొక్కటి తెలియాలి. నెక్స్ట్ ఏంటంటే దారం ఎలా పెట్టాలి, కుట్టే విధానం, దారం పోసే విధానం తెలియాలి. కానీ ఇంకొక విషయం అండి, జిగ్జాగ్ మిషన్కి అయితే మోటార్లు మోటార్ లేనిదైతే మనం అస్సలు స్టిచ్ చేయలేము, మనకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. కంపల్సరీ జిగ్జాగ్ మిషన్కి మోటార్ ఉండాల్సిందే. మీరు ఎప్పుడైనా జిగ్జాగ్ మిషన్ కొనుక్కుంటే జిగ్జాగ్ మిషన్తో పాటు మోటార్ మాత్రం కంపల్సరీ కొనుక్కోండి. మోటార్ లేకపోతే మనం మామూలుగా కాలుతో స్టిచ్చింగ్ చేయలేము, కంపల్సరీ ఉండాలి. సరే అండి, నేనైతే మోటార్తో సహా కొనుక్కున్నా, రెండు కలిపేసి జిగ్జాగ్ మిషన్ కొనుక్కునేటప్పుడే కొనుక్కున్నా. కొంతమంది ఆ జిగ్జాగ్ ఎప్పుడో ఒకసారే చేస్తాం కదా మోటార్ ఎందుకని చెప్పేసి మామూలుగా తెచ్చుకొని చాలా ఇబ్బంది పడిపోతారు. మళ్ళీ తర్వాత వెళ్ళి మళ్ళీ మోటార్ కొను ఇక్కడైతే త్రీ త్రీయే పెట్టుకోవాలి, అప్పుడు కుట్టు మంచిగా ఉంటుంది. ఇంకా వెడం కావాలంటే అప్పుడు మార్చి మినిమం అసలు త్రీ ఉంటే చాలండి, మనకి బాగుండిద్ది. ఇక్కడైతే ఇలా పెట్టేసుకోవాలి దారం, ఇలా ఒక కుక్కు ఉంది దీన్ని. ఒకవేళ ఇక్కడ మనకి లూజ్ కుట్టు అలా ఏమన్నా వస్తే ఇలా అడ్జస్ట్ చేసుకుంటామే. మెయిన్ ఇక్కడ ఉండేది అడ్జస్ట్మెంట్. కింద ఏమైనా లూజ్ కుట్టు వచ్చినా టైట్ కుట్టు వచ్చినా అలా ఇక్కడ అడ్జస్ట్, ఏదైనా కుట్టు సరిగా లేకపోతే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఏంటి వాళ్ళ మాటలు, ఇలా పెట్టేసుకోవాలి. అన్ని సూదులకి ఇలా పక్కన ఉంటుంది దారం, ఇలా పక్క నుంచి పెట్టుకోవాలి. కానీ ఏంటంటే ఇక్కడ మాత్రం ఎదరి నుంచి పెట్టుకోవాలి దారం. ఇలా పెట్టేసుకుంటే ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా బాబిన్లో దారం పెట్టేసుకున్న ఇలా లాక్కొని ఇక్కడ ఒక హుక్ ఉంటుంది, దీనిలో కంపల్సరీ ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఎదరి నుంచే పెట్టాలి. ఇక్కడ కూడా ఈ సూది ఎలా పెట్టామో లోన బాబిని కూడా అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు మీకోసం ఒక చిన్న ట్రైల్. ఇదైతే సైడ్లు మనం చీర పైట కొంగులు ఇలా జిగ్జాగ్ చేస్తాం కదా, అది ఫస్ట్ నిదానంగా ఇలాగా, నాకు మోటార్ ఉంది కాబట్టి ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే వేరే చూస్తాడు. మనం చీరలో ఫాల్స్ సైడ్ కుట్టాలి కదా, అప్పుడు అప్పుడు ఏంటంటే మనం ఇలా పాదాన్ని పైకనేసి ఇలా స్క్రూ డ్రైవర్ పెట్టి ఇక్కడ ఒక స్క్రూ ఉండిద్ది, దాన్ని ఇలా లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుని సూదిని ఇలా పైకి అనుకోవాలి. అనుకొని ఇలా పక్క నుంచి ఇలా కొంచెం ఇలా తీసేయాలి. తర్వాత ఇది ఉంటుంది కదా, ఇది పెట్టేసుకోవాలి.
Ending. So bye friends, next video కలుద్దాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Okay okay bye okay bye friends, next వీడియోలో కలుద్దాం.
Anu.
ప్రతి శారీ కుట్టాలన్నా సరే రెండు టై టూ టైమ్స్ ఈ స్క్రూ ఓపెన్ చేసేయటం పెట్టుకుంటాం మాత్రం కంపల్సరీ ఈ మిషన్కి. ఎందుకంటే సైడు జిగ్జాగ్ సైడు చీర కొంగులకి ఒక పాదం పెట్టేసుకోవాలి, ప్లస్ మళ్ళీ వచ్చేసి ప్లస్ మళ్ళీ వచ్చేసి ఏంటంటే ఇలా ఫాల్స్ కుడతానికి వేరే పాదం పెట్టుకోవాలి. ఇలా టైట్ చేసేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా ఇంక ఇలా ఉంటుంది కదా. ఒకవేళ ఫాలు కింద అలా అనుకోండి, మనం ఇలా నేను మామూలు క్లాత్ మీద ట్రై చేస్తున్నా మీకు. సరే అండి, చూసారు కదా నా మిషన్ ట్రయల్ కూడా చూపించా. ప్రతి ఒక్కరికి ఇంట్లో టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి జిగ్జాగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్.